నమస్తే, M NEWS కు స్వాగతం. నేటి బాలల్ని కంటికి రెప్పలా చూసుకుంటూ వారిని భావి ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకోవాలని I C D S project Pithapuram C D P O Durgadevi, Janasena party Pithapuram నియోజకవర్గ నాయకులు సూరవరపు సురేష్, జోగా వెంకటరమణ పిలుపునిచ్చారు. పిఠాపురం రథాలపేటలో గల అంగన్వాడీ కేంద్రంలో ICDS ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించిన బాలల దినోత్సవ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బాలల చేత వేయించిన పలు వేషధారణలు అందరినీ ఆకట్టుకున్నాయి. ముందుగా ఈ కార్యక్రమం గురించి సిడిపిఓ దుర్గాదేవి వివరించారు. అనంతరం సూరవరపు సురేష్, జోగా వెంకటరమణ చేతుల మీదుగా పిల్లలకు యూనిఫామ్, దుస్తులు, షూస్ అందించారు. ఈ కార్యక్రమంలో ICDS సూపర్వైజర్ మణి, దానం కమలారాణి, మార్నిడి రంగబాబు, జనపరెడ్డి రాంబాబు, దానం లాజర్ బాబు, దానం వీరబాబు, వెన్నా చంద్రరావు, కొలగాటి ఆనంద్, పెనుమల్లు నాగేంద్ర, కంచర్ల శంకర్ తదితరులు పాల్గొన్నారు.
బాలల హక్కుల దినోత్సవాలని ఈ నవంబర్ పద్నాలుగు చిల్డ్రన్స్ డేకి సంబంధించి కార్యక్రమాల్ని ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా నవంబర్ పద్నాలుగు నుంచి ఈ రోజు నుంచి ముప్పయో తారీఖు వరకు కూడా మేము ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ తోటి, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్ తోటి, అలాగే పోలీసు, మిగతా అన్ని డిపార్ట్మెంట్లతో కలిపి, లైన్ డిపార్ట్మెంట్స్ అన్నిటితో కలిపి ఈ బాలల హక్కుల మీద, బాల కార్మికుల మీద, బాల్య వివాహాల మీద, ఈ బైక్ రైడింగ్ మీద, అలాగే సేఫ్ టచ్, అన్సేఫ్ టచ్ అంటే బాలలకు సంబంధించిన ప్రతి విషయాన్ని వదలకుండా ఈ ముప్పయో తారీఖు వరకు కూడా మేము అవగాహన కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. ఇందులో భాగంగా ఈ రథాలపేట అంగన్వాడీ సెంటర్ నుంచి ఈ కార్యక్రమాన్ని మేము ఈ రోజు స్టార్ట్ చేస్తున్నాము women and child welfare department తరఫున. దీనికి మన జనసేన నాయకులు అలాగే మిగతా పెద్దలు కూడా అందరూ కూడా ఈ పిల్లలకి కావాల్సిన ప్రోత్సాహక బహుమతులు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే యూనిఫామ్స్ ఇక్కడ లాజర్ గారు ఈ పిల్లలకు కావాల్సిన యూనిఫామ్స్, అలాగే జేజీఆర్ హాస్పిటల్ తరఫున ఆ పిల్లలందరికీ ఈ షూజు, అలాగే మా సురవరపు సు సురేష్ గారేమో ఈ పలకలు, బెల్ట్లు ఇవన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే వెంకటరమణ గారు మనకి పిల్లలు కావాల్సిన యూనిఫామ్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా పిల్లలను ప్రోత్సహిస్తూ చిన్నప్పటి నుంచి కూడా పాఠశాల స్థాయి నుంచి కూడా, అంటే అంగన్వాడీ స్థాయి నుంచి కూడా ఆ తల్లిదండ్రుల్ని అలాగే ఉపాధ్యాయుల్ని గౌరవిస్తూ మంచి సంస్కారాన్ని అలవాటు చేసుకునే విధంగా ఈ కార్యక్రమాలు ఉపయోగపడాలి అన్న ఉద్దేశంతో ముప్పయో తారీఖు వరకు కూడా ఈ కార్యక్రమాలు ఈ బాలల దినోత్సవం సందర్భంగా చేయడం జరుగుతుంది.
అండి, ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డే. ఈ సందర్భంగా ఈ రథాలపేట అంగన్వాడీ ఈ యొక్క మేడం గారికి కానివ్వండి, మన లాజర్ బాబు కానివ్వండి, వాళ్ళ మిస్సెస్ గారు అనుకున్నది ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు పిల్లల్ని తీర్చిదిద్దాలంటే ఒక టీచరే కాదు, తల్లిదండ్రులు కూడా బాధ్యత ఉందని ఎంతవరకు ఉంది. అలాగే ఈ రోజుల్లో మా జనసేన పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంతో సహా అధికారంలో వచ్చిన తర్వాత మునుముందుగా కూడా ఈ విద్యార్థులకి విద్యా కమిటీలు వేయడం జరిగింది. తల్లిదండ్రులు ఎంత బాధ్యతగా ఉన్నారు, ఈ పిల్లలు ఎంతవరకు ఇంటి దగ్గర వాళ్ళ స్టడీస్ అన్ని ఆ టీచర్ ఇచ్చిన టీచర్ చెప్పింది హోంవర్క్ చేసింది లేదు తెలియపరుచున్నారు. ఆ తల్లిదండ్రులకి ఆ బడిలో జరిగే ఆ డొక్కా సీతమ్మ అన్న అన్నదా అన్న కార్యక్రమాన్ని కూడా ఆ క్వాంటిటీ క్వాలిటీ అన్ని విధాలుగా చూస్తున్నారు లేదన్న ఆ ఉద్దేశంలో కూడా ఈ తల్లిదండ్రుల్ని కూడా విద్యా కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి స్కూల్లో కూడా మా పవన్ కళ్యాణ్ పిఠాపురం శాసనసభ్యుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎప్పటికప్పుడు ఈ వ్యవస్థ స్థాపించారు. ఆ వ్యవస్థ ద్వారా కూడా ప్రతి బడి కూడా ఆ విద్యాలయాలు ఎలా ఉంది మీరు చూడండి, అలాగే విద్యాలయంలో వాళ్ళకి లోటుపాట్లు లేకుండా చేయండి, ఒక హాస్టల్లోనే అవనివ్వండి, ఒక స్కూల్లోనే అవనివ్వండి, ఈ కార్యక్రమాన్ని అనేక రకాలుగా చేపట్టారు. ఈ రోజుల్లో ఏంటంటే పిల్లల విషయంలో కూడా డాక్టర్ అంబేద్కర్ సాహెబ్ ఆయనకు ఆయన రాజ్యాంగం విషయం ఆయన, అలాగే మహాత్మా గాంధీ గురించి కానీ పిల్లలకి చెప్పాల్సిన బాధ్యత టీచర్స్కి ఉంది. అలాగే మా మేడం గారు చెప్పినట్టు ఈ యొక్క కార్యక్రమాలు కూడా రాబోయే రోజుల్లో కూడా ప్రతి చిన్న విషయం కూడా తల్లిదండ్రులు కూడా బాధ్యత తీసుకుంటూ పిల్లల్ని మునుముందుగా నేటి బాలయ్య రేపటి పౌరులు అన్నారు. ఆ విధంగా కూడా మీ తల్లిదండ్రులు తీర్చిదిద్దాలని ఈ అవకాశం ఇచ్చినందుకు మేడం గారికి మా కమిటీ వారికి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.